Creators by Dhanush ఛానల్ను చూస్తున్న వ్యూవర్స్కి నా అభినందనలు. ఈరోజు నేను కాలభైరవుని చరిత్ర గురించి వివరించాలనుకుంటున్నా. కాలభైరవుని చరిత్ర పురాణాల ప్రకారం దేవతలు మరియు అసురుల మధ్య జరిగిన యుద్ధంలో రాక్షసులను నాశనం చేయడానికి రక్షణ, విధేయత మరియు మార్గదర్శకత్వాన్ని సూచిస్తుంది. కాలభైరవుని రూపం ఎలా వచ్చింది ఇప్పుడు తెలుసుకుందాం. కాలభైరవుడు ఎవరి కపాలంలో భుజించేవాడు, ఎప్పటి వరకు, వీటన్నిటి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఒకప్పుడు ఋషులకు త్రిమూర్తులలో అసలు బ్రహ్మము ఎవరో అని సందేహం వచ్చింది. ఆ సందేహమును తీర్చమని వారు త్రిమూర్తులనే అడిగారు. శంకరుడిని సద్యోజాత, అఘోర, తత్పురుష, ఈశాన, వామదేవ అను ఐదు ముఖములు ఉంటాయి. ఈ ఐదు ముఖములతో ఋషులు వంక చూస్తూ అన్నాడు, అదేమిటయ్యా, బ్రహ్మము ఎవరిని అని అడుగుతారేమిటి? నేనే బ్రహ్మమును అన్నాడు శివుడు. బ్రహ్మగారు, నేనే ఈ లోకములన్నిటినీ సృష్టించాను, నేనే ఈ పుట్టుకకు కర్తను, నేనే సమస్త లోకములకు ప్రవర్తింపచేశాను, నేనే వీటిని సంహారం చేస్తాను, నేనెప్పుడూ బతికే ఉంటాను. కాబట్టి నాకన్నా బ్రహ్మము ఎవరు? నేనే బ్రహ్మమును అని అంటారు. తర్వాత పక్కనున్న విష్ణువు, బ్రహ్మ, అసలు నీవు పుట్టింది నా నాభి కమలంలో నుంచి కదా, కావున నేనే బ్రహ్మమును అంటాడు. ఇద్దరికీ ఈ విషయంలో జగడం వచ్చింది. మనది శృతి ప్రయాణం కదా, అందుకని వేదాలను పిలుద్దాం. వేదాలు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, ప్రణవం. ఋగ్వేదం ఈ సమస్తమునకు సృష్టికర్త ఏ మహానుభావుడు సంకల్పం వలన మొట్టమొదట నారాయణుడు జన్మించాడో, ఎవరు చిట్ట చివర ఈ లోకములన్నిటినీ తనలోకి తీసుకున్నాడో అటువంటి ఆ పరమశివుడు పరబ్రహ్మము అన్నారు. యజుర్వేదము యజుర్వేదమును పిలిచారు. అసురు శక్తులు పోయి ఈశ్వర శక్తులు రావడానికి జ్ఞానమును మహేశ్వరుడు ఇస్తాడు కాబట్టి జ్ఞాన యజ్ఞములనందు ఆరాధింపబడుతున్నాడు శివుడు. కాబట్టి ఆ పరమశివుడే పరబ్రహ్మము అని చెప్పింది యజుర్వేదము. ఇప్పుడు సామవేదము. సామవేదము అడగగా మూడు కన్నులున్న వారెవరో వారే లోకములన్నిటినీ తిప్పుతున్నాడు. ఆ తిప్పుతున్న వాడిని ఏ యోగులు ఉపాసన చేస్తున్నారో, ఏ యోగులు ఉపాసన చేత జ్ఞానమునందు తెలియబడుతున్నారో, ఎవరు తనలో తాను రమిస్తూ ఉంటారో అటువంటి శివుడు పరబ్రహ్మము అని చెప్పింది.
ప్రణవం ప్రణవం పిలిచినప్పుడు ఆ ప్రణవుడు ఎవరు నిరంతరము శక్తి స్వరూపాలతో క్రీడిస్తూ ఉంటారో, ఆయన శక్తి విడవకుండా కలిసి ఉంటారో అటువంటి పార్వతీ పరమేశ్వరుడు, పార్వతి వామార్ధ భాగమునందు ఉన్న శంకరుడే పరబ్రహ్మము అని చెప్పింది. ప్రణవం చెప్పిన మాటలు వాళ్లకు అంగీకారంగా లేదు. అప్పుడు పరమశివుణ్ణి అవమానించిన బ్రహ్మదేవుడిపై శివుడు ఆగ్రహానికి గురై భైరవుడిని సృష్టించి బ్రహ్మదేవుడిని తలను ఖండించమని ఆదేశిస్తాడు. ఆ భైరవుడే నాగుల్ని చెవుపోగులుగా, దండలుగా, కాలికి యజ్ఞోపవీతంగా నాగుల్ని అలంకరించబడి ఉంటారు. ఇతడు పులి చర్మాన్ని, ఎముకల్ని ధరించి ఉంటాడు. ఆ భైరవుడే శివుడిని అవమానించిన బ్రహ్మదేవుడిని ఐదు శిరస్సులలో ఒక దానిని ఖండిస్తాడు. అలా ఖండించటం బ్రహ్మహత్య అవుతుంది. అనంతరం బ్రహ్మహత్య పాతకం నుండి బయటపడడానికి శివుని అనుగ్రహం మేరకు బ్రహ్మ కపాలము చేతిలో పట్టుకొని అనేక ప్రాంతాలకు దర్శిస్తూ ఎక్కడైతే ఆ కపాలం పడుతుందో అప్పుడు పాప ప్రక్షాళన అవుతుందని పరమశివుడు చెబుతాడు. చివరకు ఆ కపాలం కాశీనగరంలో పడటం వలన ఆ నగరాన్ని బ్రహ్మ కపాలం అని కూడా పిలుస్తారు. భైరవాష్టమి కాలభైరవుడు భూమిపై కనిపించిన రోజు జ్ఞానప్రకార్థం మార్గశిర మాసంలో కృష్ణపక్ష అష్టమి నాడు విశేషంగా పూజలు జరుపుకుంటారు. అష్టమి నాడు, పౌర్ణమి రోజు, అమావాస్య రోజు కాలభైరవుడికి అత్యంత ప్రీతికరంగా పూజలు జరుగుతుంటాయి. కాలభైరవుడికి గుమ్మడి దీపం వెలిగించటం వలన, కాకర దీపం వెలిగించడం వలన మనకి ఉన్న శత్రువుల నుండి రక్షణ కలిగిస్తాడని అందరి నమ్మకం. కాలభైరవుని భార్య పేరు భైరవి. ఇదండి కాలభైరవుని చరిత్ర. ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ నమస్కారం.